ఓకే, యేసుక్రీస్తు వారు లేచిన తర్వాత 40 రోజులు భూమి మీద ఎందుకు ఉండాలి? ఎందుకోసం అంటే వాళ్ళు యేసుక్రీస్తుని పట్టుకోగానే చల్లా చెదిరైపోయారు ఎటోళ్ళట్టు కదా. ఒక శిష్యుడైన ప్రభు దగ్గర ఉన్నాడా? మా పారిపోండ్రే అని చెప్పి అందరూ పారిపోయారు, ఒక్కడు కూడా దొరకలా. అలా వెళ్ళిపోయినటువంటి శిష్యులు ఎక్కడున్నారంటే ఇప్పుడు వెళ్ళి ఒక చోట దాక్కున్నారు. ఇప్పుడు యేసుక్రీస్తు అలాగే పరలోకానికి వెళ్ళిపోతే వీళ్ళందరూ ఏం చేసేవాళ్ళు? తర్వాత పేతురు వచ్చి ఒక మాట అంటాడు చూడండి, యోహాను సువార్త అమ్మ చూడు ఒకసారి. యోహాను సువార్తలో చివరి అధ్యాయం అనుకుంటా, 21వ అధ్యాయం. అటు తర్వాత 21వ అధ్యాయం మొదటి వచనం. అటు తర్వాత యేసు తిబెరియ సముద్ర తీరం శిష్యులకు మరలా ప్రత్యక్షపరుచుకున్న ఆయన తను ప్రత్యక్షపరుచుకున్న విధం ఎలా ఉందంటే, సీమోను పేతురు, దిదుమనబడిన తోమాయు, గలిలయలో నా ఊరువాడగు నతనయేలు, జెబెదయి కుమారుడు ఆయన శిష్యులు మరి ఇద్దరు కూడి ఉండ్రి. సీమోను పేతురు ఏమంటున్నాడు చూడండి ఇప్పుడు, నేను చేపలు పట్టబోదునని వారితో అనగా వారు మేము నీతో కూడా వచ్చేదమండ్రి. వారు వెళ్ళి దోణి ఎక్కిరి కానీ రాత్రి ఏమియో వినండి. ఇప్పుడు మీకు ఏమైనా అర్థమైంది అక్కడ? యేసుక్రీస్తు ప్రత్యక్షం అవ్వకముందు సీమోను పేతురు లీడర్ వాళ్ళకి కదా. లీడర్ ఏమంటున్నాడు? ఇదిగో యేసుక్రీస్తు వెళ్ళిపోయాడు, మనకి నాయకుడు లేడు, ఇప్పుడు నేను చేపలు పట్టడానికి వెళ్తే నాతో వచ్చేది ఎవరు, చేపలు పట్టేది ఎవరు అన్నాడు. అర్థమైందా? నాతో వచ్చేది ఎవరు, చేపలు పట్టేది ఎవరు అంటే పక్కన వాళ్ళు ఏమన్నారు? నేను చేపలు పట్టబడిన వారితో అనగా మేమును నీతో కూడా వస్తాను. అంటే యేసుక్రీస్తు ఏనాడు విడిచిపెట్టనని మాట ఇచ్చినటువంటి పేతురు మొదటగా తప్పిపోయాడు. ఆయన తప్పిపోయిన తర్వాత ఆయన శిష్యులు కూడా ఏమేం చేశారు? మేము కూడా చేపలు పట్టేస్తాం. యేసుక్రీస్తును విడిచిపెట్టి వెళ్ళిపోయి చేపలు పడితే ఒక్క చేపన పడిందా చెప్పండి? చేప పడింది ఒకటన్నా? మీరు అనుకుంటున్నారు ప్రభువు మనల్ని దర్శించడం లేదు, ప్రభు మనకు మేలు చేయటం లేదు, ఎందుకులే దేవుడిని విడిచిపెట్టేసి వెళ్ళి లోకంలోకి వెళ్ళిపోయి మనం సంపాదించుకుందామని ప్రయాసపడతాం. కానీ ఎంత ప్రయాసపడినా ఒక్క చేప కూడా దేవునికి వేరే మనం ఏదన్నా ఫలించగలమా? దేవునికి వేరే మీరు ఏది ఫలించలేరు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, యేసుక్రీస్తుని విడిచి వెళ్ళిపోయారండి వీళ్ళందరూ కూడా. యేసుక్రీస్తు వారందరికీ 3 సంవత్సరాలు 3.5 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి పక్కనే ఉండి అన్నీ చెప్పి బోధించి వాళ్ళందరూ ట్రైన్ చేస్తే చివరికి యేసుక్రీస్తు చనిపోగానే ఎవరికి వారు వెళ్ళిపోయి వాళ్ళ మునుపటి పనికి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క ఆశ నెరవేర్చబడుతుందా? కాబట్టే యేసుక్రీస్తు డైరెక్ట్గా పరలోకానికి వెళ్లకుండా ఇంకా భూమి మీదే ఉండి మరలా మరలా కనపడి వాళ్ళని బలపరిచి వాళ్ళకి చెప్పి అటువైపు వలయండి అని చెప్పి చెప్పిన తర్వాత వాళ్ళు నమ్మి బలం తెచ్చుకున్న తర్వాత యేసుక్రీస్తు వారు 40వ దినాన్న, వినండి, 40వ దినాన్న అక్కడ ఒలీవల కొండ మీదకి వెళ్ళి అందరూ చూస్తుండగా ఆకాశానికి ఆరోహణమైపోయి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అలాగే ఆకాశం వైపు చూస్తూ ఉంటే ఒక దూత వచ్చి, మీరు ఎందుకు ఇంకా ఆకాశం చూస్తున్నారు? ఆయన ఎలాగ వెళ్ళాడు అలాగే మరలా రాబోతున్నాడు రెండో రాకడ, ఇదే కొండ మీద అడుగు పెడతాడు. ఒలీవల కొండ మీద ఇప్పుడు మేము చూస్తాం యేసుక్రీస్తు వారు ఎక్కడ ఆరోహణమయ్యాడో ఆయన పాదముద్ర ఇప్పటికీ అక్కడ ఉందండి. తెలుసు మీకు?
ఒలీవల కొండ మీద ఆయన ఎక్కడ నిలబడి ఆరోహణం అయిపోయాడో అక్కడ పాదముద్ర ఇంత పెద్దది. ఆయన పాదముద్ర ఇంకా అలాగే ఉంది, గుర్తు పెట్టాడు దేవుడు. మరలా ఆ పాదం మీదే దేవుడు పాదం పెడతాడు రెండో రాకడలో. ఇప్పుడు శిష్యులందరూ ఏం చేస్తున్నారు? 40 రోజు యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిపోయారు. వెళుతూ వెళుతూ చెరను చెరగా పట్టుకొని పైకి తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు భూమి మీద ఉన్న శిష్యులు, యేసుక్రీస్తు తల్లి మగ్దలేనే మరియా, వేరొక మరియా, ఈ శిష్యులు అందరూ కూడా యేసుక్రీస్తుని ఎరిగిన వాళ్ళందరూ 120 మంది మొత్తం. ఎంతమంది? 120 మంది ఒక మేడ గదిలోకి వెళ్ళారు. మేడ గదిలోకి వెళ్ళి ఇక ధైర్యం వచ్చింది వాళ్ళకి. పాటలు పాడి దేవుని స్తుతిస్తూ ఉంటే అనుకోకుండా ఆకాశం నుండి అగ్ని నాలుకల వంటి నాలుకలు వచ్చి వారి మీద వాలగా వారందరూ ఏం మాట్లాడే ఇప్పుడు? పరిశుద్ధాత్మతో నిండుకున్న వారే వారు వాక్శక్తి దేవుడు అనుగ్రహించుకునే భాషలు. అప్పటి వరకు పిరికి వారుగా ఉన్నటువంటి వారిని దేవుడు అనాథలు విడిచిపెట్టకుండా దేవుని ఆత్మ పంపి వారిని బలపరిచాడు. అప్పుడు భూమి మీదకి దిగి వచ్చిన పరిశుద్ధాత్మ ఇప్పటి వరకు వెళ్ళిపోవాలి, ఇంకా భూమి మీదే ఉంది. ఎప్పుడు వెళ్ళిపోతా తెలుసా? యేసుక్రీస్తు మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆ పరిశుద్ధాత్మ దేవుడు సంఘం మొత్తాన్ని ప్రిపేర్ అయినటువంటి పరిశుద్ధులందరిని పట్టుకొని మధ్యాకాశానికి వెళ్ళి యేసుక్రీస్తు వరకు అప్పగిస్తాడు. అప్పటి వరకు భూమి మీద పరిశుద్ధాత్మ దేవుడు ఉంటాడు. అర్థమవుతుంది మీ అందరికీ? 40 రోజు యేసుక్రీస్తు ఆరోహణం అయిపోయాడు. ఆరోహణం అయిపోయింది 10 రోజులు అంటే 50వ రోజు దాన్ని పెంతెకోస్తు దినం అంటారు. 50th day, Pentecost దినం నాడు వారు మీదకి అగ్ని నాలుకల వల్లే వచ్చింది. ఇప్పుడు వాళ్ళకి వచ్చింది చూడండి ధైర్యము. పారిపోయిన పేతురు, అబద్ధాలు చెప్పిన పేతురు వెళ్ళి సువార్త చేస్తే 3000 మంది రక్షించబడ్డారు. పేతురు యోహానులు వెళితే కుంటివాడికి చేపెడితే ఏమైంది? స్వస్థత వచ్చేసింది. అద్భుత కార్యాలు దేవుడు చేసి ఆ తర్వాత బయటకు వచ్చి బలం పొందుకొని సమరియాలోను, యూదయలోను, గలిలయలోను చుట్టుపక్కల వెళ్ళి సువార్త ప్రబలింపజేసి వారు హతసాక్షులైపోయారు. వారి తర్వాత ఎవరో చేసా? పౌలు. శిష్యుల కన్నా ఎక్కువ తిరిగి సువార్త పరిచర్య చేశాడు. వాళ్ళ పుణ్యఫలమే ఈరోజు మనం ప్రభువుని ఎదుర్కొన్నాం. మీకు యేసుక్రీస్తు ఎలా తెలుసు చెప్పండి? చాలామంది ఫారిన్ మిషనరీస్ వచ్చి చెప్పారు, ఫారిన్ వాళ్ళు చెప్పారు అనుకుంటారు. ఫారిన్ వాళ్ళకి సువార్త తెలియదు. ఎప్పుడు తెలుసా? అమెరికా ఖండం ఎప్పుడు ఏర్పడింది చెప్పండి? అమెరికాని కనిపెట్టింది ఎవరు? కొలంబస్. ఈదుకుంటూ పోతే ఒక దేశం కనపడింది, దాన్ని అమెరికా చేశాడు. అందుకంటే ముందేనే భారతదేశంలో తోమా వచ్చి సువార్త ప్రకటించాడు. ఇండియాకి సువార్త తెచ్చింది ఎవరు తెలుసా? బ్రిటిష్ వాళ్ళు కాదు, తెల్లోళ్ళు కాదు, తోమానైన సువార్త. యేసుక్రీస్తు శిష్యుడు డైరెక్ట్గా భూమి మీదకి వచ్చాడు. ఇప్పటికి తోమా దేహము, బాడీ అది ఎక్కడంటే మద్రాసు పట్టణంలో బీచ్ దగ్గర ఒక చర్చి ఉంది. అదేమంటారమ్మా ఈ చర్చి? అది Saint Thomas Mount, Saint Thomas చర్చి. తర్వాత ఆయన సమాధానం చాలా పెద్దది, అది కేథడ్రల్, సెయింట్ థామస్ కేథడ్రల్ అంటారు దాన్ని. ఆయన బాడీ చూసారు మీరు ఎప్పుడన్నా? ఆయన బాడీ కింద ఉంటుంది, పైన ఏమనో ఒక బొమ్మ వచ్చి చొక్కి ఉంటుంది, కిందే ఆయన బాడీ ఉంది. యేసుక్రీస్తు శిష్యుల్లో ఒక ఆయన బాడీ ఇక్కడికి వచ్చి హస్తాక్షిగా చంపబడ్డాడు. సువార్త వచ్చింది తోమ వల్ల, తెల్లవాళ్ళ వల్ల. కానీ మీకు విషయం తెలుసా, యేసుక్రీస్తు తెల్లవాళ్ళ దేవుడా నల్లవాళ్ళ దేవుడా? యేసుక్రీస్తు అందరికీ ప్రభు అనుకుంటున్నారు చాలామంది. వీళ్ళకి సువార్త ఎలా వచ్చింది తెలుసా? భారతదేశంలో నిమ్న జాతి వాళ్ళని అణగదొక్కేస్తూ ఉంటే వాళ్ళు వచ్చి, దొరలు వచ్చి వీళ్ళకి కాలేజీలు ఇచ్చి చదువు చెప్పి సమాజంలో మనిషిగా పరిగణించి నిలబెట్టారు. కాబట్టి వాళ్ళు సువార్త చెప్పి అంగీకరించి దేవుని ఎరిగారు వీళ్ళందరూ. కాబట్టి దేవుని సువార్త వీళ్ళకి తెలియబడింది. కానీ సువార్త ముందే ఉంది, గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా భారతదేశానికి యేసుక్రీస్తు వారు సువార్తను పంపించారు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు మరణించిన తర్వాత పరిశుద్ధులు అనేక మంది సమాధిలోంచి బయటకు వచ్చారంట. పునరుద్ధరణుడయ్యాడు కదా ప్రభు, మనం లేచాడు కదా. ఇప్పుడు పరదేశంలో ఉన్న కొన్ని ఆత్మ భూమి మీదకి వచ్చినాయి. చాలా మందికి కనపడ్డారంట వాళ్ళు వచ్చి సజీవులే. అరే ఇది ఎవరెవరు అంటే మరణం నుండి వచ్చాడు బయటికి. యేసుక్రీస్తు లేచి ఆయనతో పాటు కొంతమందిని లేపాడు సజీవులుగా. తర్వాత మరలా చనిపోయారు వాళ్ళు. అర్థమవుతుంది అందరికీ? ఆ తర్వాత యేసుక్రీస్తు వారు పునరుద్ధరణ తర్వాత జరిగిన విషయాలు ఏంటంటే, ఇంతకుముందు శనివారం ఆరాధించేవాళ్ళు దేవుణ్ణి, యేసుక్రీస్తు పునరుద్ధానం తర్వాత సండే ఆరాధన చేశారు. సండే వర్షిప్, ఏం వర్షిప్ అంటే విశ్రాంతి దినమా? Resurrection day. పాత నిబంధనను దేవుడు కొట్టివేసి నూతన నిబంధన అంటే మనం ఆరాధించేటువంటిది మనకి ఏ ధర్మశాస్త్రం లేదు, కానీ యేసుక్రీస్తు పునరుద్ధాన్ని బేస్ చేసుకొని మనము ఈరోజు సండే వర్షిప్ చేస్తాం. ఇప్పుడు చెప్పండి, సండే వర్షిప్ దేన్ని బేస్ చేసుకొని చేస్తున్నామంట? యేసుక్రీస్తు పునరుద్ధానాన్ని గురించి. అర్థమవుతుందా? మరణపు మూలని విడిచేసాడు దేవుడు, సండే ఆరాధన తీసుకొచ్చాడు దేవుడు, శిష్యుల్ని బలపరిచాడు దేవుడు. ఇంకా పునరుద్ధానం తర్వాత చాలా సంఘటనలు జరిగాయి. ఓకే, ఇంతవరకు మీకు అర్థమైందా? సరే, యేసుక్రీస్తు వారు భూమి మీద ఎన్ని రోజులు ఉన్నారు చెప్పండి? 40 రోజులు. పెంతెకోస్తు దినం అంటే ఏ రోజు? 50 దినం. పరిశుద్ధాత్మ దేవుడు అగ్నినాలుకలో దిగి వచ్చిన రోజు ఏది? పెంతెకోస్తు. మేడగదులు ఎంతమంది ఉన్నారు మొత్తం? 120, అప్పర్ రూమ్ అంటారు దాన్ని, 120 మంది. ఇప్పుడు యేసుక్రీస్తు ఎన్ని దినాలు భూగర్భంలో ఉన్నాడు? 3 రాత్రింబగళ్ళు. యోనా ఎన్ని రోజులు చేప కడుపులో ఉన్నాడు? 3 రాత్రింబగళ్ళు. ఇప్పుడు యేసుక్రీస్తు వారు శిలువలో దొంగతో ఒక మాట అన్నాడు, నేడే నీవు నాతో కూడా. ఇప్పుడు యేసుక్రీస్తుకు ముందు భూమి లోపల ఉన్న వాళ్ళందరూ ఆత్మ ఉన్న దాన్ని ఏమన్నారు? చెర. యేసుక్రీస్తు తర్వాత ఆయన ఆ చెరను ఎలాగ మార్చాడు? పరదేశిగా మార్చాడు. ఇప్పుడు పరదేశి ఎక్కడుంది?
పరలోకం కింద. పరలోకంలో మిక్స్ అవ్వలేదు, ఇంకా మిక్స్ అవ్వాల. పరలోకం కింద జడ్జిమెంట్ వరకు అక్కడే ఉంటారు వాళ్ళు. ఆ మధ్యాకాశానికి తీసుకొచ్చినప్పుడు పరిశుద్ధుల ఆత్మని తీసుకుని మధ్యాకాశం నిలబడతాడు. అక్కడ నుండి పరిశుద్ధులు, ఇక్కడ నుండి సజీవులమే మనం అందరం వెళ్ళి మధ్యాకాశంలో మరలా ప్రభువుని కలుసుకుంటాం. యేసుక్రీస్తు పునరుద్ధానం. ఇంకో మాట చెప్పి నేను ముగించేస్తా. ప్రభు బల తీసుకునేటప్పుడు మనకు ఒక వాక్యం ఉంటుంది కదా, యేసు నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే నిత్య జీవము. చూడండి, యోహాను సువార్త 6వ అధ్యాయము, యోహాను సువార్త 6వ అధ్యాయము 53వ వచనం నుండి చూడండి ఒకసారి. 6:53. కావున యేసు ఇట్లను, మీరు మనిషి కుమారుని శరీరం తిని ఆయన రక్తం త్రాగితేనే కానీ మీలో మీరు జీవం గలవారు. ఏంటంట, ఆయన శరీరం తిని ఆయన రక్తం తాగితేనే మీలో జీవం. తర్వాత నా శరీరం తిని రక్తం త్రాగువాడే నిత్య జీవము గలవాడు, అంచెదినం నేను వానిని లేపుదును. నా శరీరము నిజమైన ఆహారం, రక్తము నిజమైన పానమునై ఉన్నది. నా శరీరం తిని నా రక్తం త్రాగువాడు నా యందు నేను వాని యందును నిలిచి ఉండెను. అర్థమైంది మీకు? ప్రభు బలలో చెయ్యేందుకు వేయాలి? సండే, ఫస్ట్ సండే అలవాటు కాబట్టి వినాలి. ప్రభు బలలో ఎందుకు వేయాలంటే దేవుని శరీరము దేవుని రక్తము తిని త్రాగుట వలన. ఇప్పుడు యేసుక్రీస్తు కాబట్టి మరణాన్ని జయించి మూడో దినాన్ని తిరిగి లేచాడు. ఇప్పుడు మనం మామూలు మనుషులు, మనం తిరిగి లేచే శక్తి మనకుందా? లేదు. కాబట్టి ఆయన లేచిన కారణాన్ని, శక్తిని మనం తీసుకోవడం ఎలాగో తెలుసు? ఆయన శరీరాన్ని, ఆయన రక్తాన్ని మనము తీసుకున్నప్పుడు ఆ శక్తి మనలోకి వస్తుంది. యేసుక్రీస్తు ఎలాగ లేపబడ్డాడో మనం కూడా అలాగే లేపబడతాం. అందుకే మనం ప్రభు యొక్క శరీరం రక్తాన్ని తీసుకోవాలి. అర్థమైంది మీకు ఈ విషయం? ఇప్పుడు యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యాడు, సమాధి మూయబడింది. యేసుక్రీస్తు సమాధి. ప్రపంచంలో ఉన్న సమాధులన్నీ మీరు చూస్తే అందరు సమాధులు మూయబడ్డాయి, కానీ యేసుక్రీస్తు ఒక్కరి సమాధి మాత్రమే తెరవబడింది. కారణం ఏంటి? యేసుక్రీస్తు సజీవుడు, తిరిగి లేచి ఉన్నాడు, ఆయన మృతులలో లేడు. మీరు ఏ సమాధులైనా చూడండి, యేసుక్రీస్తు తిరిగి లేచాడని చెప్పడానికి ఒక రుజువు ఏంటి చెప్పండి? ఆయన సమాధి, ఆయన సమాధి. యేసుక్రీస్తు పుట్టుక ఒక అద్భుతం. స్త్రీ పురుషుల కలయికల్లో ఆయన పుట్టలే, పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరింపజేసి ఆయన పుట్టాడు. పుట్టుక అద్భుతం, మరణం అద్భుతం, తిరిగి లేవటం కూడా. ఎంతవరకు సృష్టిలో ఏ మానవుడు తిరిగి లేవలేదు, యేసుక్రీస్తు ఒక్కడే తిరిగి లేచాడు. ఆయన విశ్వాసం ఉంచు వారందరినీ దేవుడు ఏం చేస్తాడు ఇప్పుడు? తిరిగి ఆయనతో కూడా లేపు. మనం విశ్వసించే దేవుడు నమ్మదగిన వాడా కాదా? ఏ విషయంలో?
అన్ని విషయాల్లో నమ్మదగిన వాడే. కానీ మీకు ఒక విషయం చెప్తా, యేసుక్రీస్తు లేచి చూపించాడు, రేపటి దిన నీవు నేను కూడా మరలా అలాగే లేపబడతాం. ఆ రిజరెక్షన్ పవర్ మనకి కావాలి అంటే, మీకు కావాలంటే మీరు విశ్వసించి ప్రభువుని అంగీకరించి ఆయన శరీరం రక్తం తీసుకోండి. యేసుక్రీస్తు లేపబడ్డాడు, రేపటి దినం నీవు కూడా లేపబడతావు. దేవుని అంగీకరించకపోతే లేపబడే శక్తి నీకు రానే రాదు. కాబట్టి విశ్వాసం ద్వారా మనందరం కూడా ప్రభువుని బట్టి ఎప్పుడో లేపబడి ఉన్నాం. ఓకేనా? ప్రార్థన చేద్దాం. తలలో ఉంచండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. సర్వశక్తి కలిగిన తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను నాయన. జీవము కలిగిన దేవా, సర్వోన్నతుడా స్తోత్రాలు. సర్వశక్తిమంతుడైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధమైన నామమునకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం నాయన. నిజంగా ఈరోజు మేము ప్రార్థన చేస్తున్నాం, నిన్ను ఆరాధిస్తున్నాం, నిన్ను స్తుతిస్తూ ఉన్నాం. పునరుద్ధానుడై తిరిగి లేచారు మీరు, మేము కూడా నాయన తిరిగి లేపబడుటకు మీరు మాకు సహాయం చేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావం మీకు ఆరోపిస్తూ నీ పునరుద్ధాన శక్తిని మాలో ప్రవహింపచేసి అంత్యదినమున మేము లేవుటకు నాయన మాకు సహాయం చేయమని యేసు నామములో శక్తి కలిగిన నామములో ప్రార్థించి వేడుకను పొందుకున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. వాక్యం ముగించబడింది. మన తర్వాత ఉన్న కార్యక్రమం త్వరగా ముగించేసుకొని మనము సెలవు తీసుకుందాం. God bless you.